garudaanjaneyaswamy కృపతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు peddapalli mla విజయరమణారావు తెలిపారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని గంగారం గ్రామంలో శ్రీ గరుడ ఆంజనేయ స్వామి ఆలయ ప్రతిష్టాపన, నవగ్రహ నాగదేవత ధ్వజస్తంభ శిఖర ప్రతిష్టాపనలు, వేద పండితుల మంత్రోత్సవాల మధ్య భక్తుల రామనామ స్మరణల మధ్య అంగరంగ వైభవంగా విగ్రహాలను ప్రతిష్ఠించారు. ప్రతిష్టవన వేడుకల్లో peddapalli mla, మాజీ mla, ఎంపీపీ, జడ్పీటీసీ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అతిథులను ఘనంగా శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా peddapalli mla మాట్లాడుతూ గంగారం గ్రామ ప్రజలు కలిసికట్టుగా ఉండి పెద్ద ఎత్తున ఆలయంలో విగ్రహాల ప్రతిష్టాపన వేడుకలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. garudaanjaneyaswamy ఆశీస్సులతో peddapalli నియోజకవర్గ ప్రజలంతా సుభిక్షంగా ఉండి పాడి పంటలు సక్రమంగా పండి ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్, అర్చకులు, భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గంగారం గ్రామంలో garudaanjaneyaswamy ఆలయ నిర్మాణం చేపట్టుకొని మరి ఈరోజు విగ్రహ ప్రతిష్ట, అదేవిధంగా ధ్వజస్తంభం, నవగ్రహాల ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొనింపజేసినటువంటి మరి వాళ్ళ ఒక మంచి దేవాలయం నిర్మాణం జరిగింది గంగారంలో. నిజంగా కూడా చాలా సంతోషం. మరి గంగారం అంటేనే మొదటి నుంచి కూడా క్రమశిక్షణకు మారుపేరు. ఏదైనా కార్యక్రమం తలపెడితే దాన్ని పూర్తయ్యే వరకు వదిలిపెట్టకుండా మరి కలిసికట్టుగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని మొదటి నుండి కూడా విజయవంతంగా నడిపించేటువంటి గ్రామం గంగారం గ్రామం. మరి ఇవాళ ఇంత పెద్ద ఎత్తున నిధులు సమీకరించి మరి దాతలందరూ సహకారం తీసుకొని, గ్రామస్తులందరూ సహకారం తీసుకొని మరి కార్యక్రమాన్ని చేసినటువంటి మీ అందరికి కూడా తప్పకుండా ఆ anjaneyaswamy దీవెనలు, ఆ anjaneyaswamy ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని చెప్పి, ముఖ్యంగా గ్రామ ప్రజలపైన కూడా సంపూర్ణంగా ఉండాలని చెప్పి, మీరు చేసేటువంటి ఈ ఈ యజ్ఞ యాగ ప్రతిష్ట కార్యక్రమాలతోని ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి, రైతులందరూ కూడా మంచి పంట పండి రైతులంతా కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా.